ఎల్ఓపి పదవి నుంచి కేసీఆర్ను దించేద్దాం, నయా ప్లాన్ రెడీ చేస్తున్న కాంగ్రెస్. మరో 10 మంది ఎమ్మెల్యేలకు గాలం. ఇప్పటికే కాంగ్రెస్లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలు, మొత్తం 20 మంది ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ రెబల్ గ్రూప్ను ఏర్పాటుకు ప్రయత్నం. దీంతో 18 మందికి పడిపోనున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఎల్ఓపి నుంచి కేసీఆర్ను దింపేసి రెబల్ గ్రూప్ నుంచి కడియంను కూర్చోబెట్టే ఎత్తుగడ. ఎమ్మెల్యేలపై వేటు అంశంలో హైకోర్టు తీర్పుతో బీజేపీ తరహాలో రాజకీయం మొదలుపెట్టిన రేవంత్. మహారాష్ట్రలో శివసేనను రెండుగా చీల్చిన బీజేపీ, తెలంగాణలో అదే తరహాలో రాజకీయ పావులు. ఒకసారి ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీని ఎదురు దెబ్బ కొట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది రేవంత్ సర్కార్. ఆ పార్టీ అధినేత కేసీఆర్ కు ప్రధాన ప్రతిపక్షం హోదా లేకుండా చేసేందుకు వ్యూహాలు రచిస్తుంది. దీంట్లో భాగంగా మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలం వేస్తుంది. మరో 10 మందిని ఆ పార్టీ నుండి బయటకు తీసుకువచ్చేందుకు సిద్ధమవుతుందని సమాచారం. విభజించు పాలించు సూత్రాన్ని చాలా పకడ్బందీగా అమలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆయా ఎమ్మెల్యేలతో రేవంత్ సర్కార్ అనుచర వర్గం చర్చలు జరుపుతుంది. గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే జంపు కావడానికి రెడీగా ఉన్నారన్న ప్రచారం జరుగుతుంది. cm revanth reddy సూచనలతోనే పార్టీలోని యాక్టివ్గా ఉండే నాయకులు వీటికి సంబంధించిన పనులు చూసుకుంటున్నారని తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయి కూడా ఒకటే అంశం ఏంది, ఎల్ఓపికి సంబంధించిన పదవి నుండి కేసీఆర్ను దించేసేందుకు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నుండి 10 మంది ఎమ్మెల్యేలు జంపైలు, ఇంకో 10 మంది కోసం రకరకాలుగా కూడా పూర్తి స్థాయిలో కూడా చర్చలు జరుపుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఒక చర్చ అన్నట్టు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మీరు ఆలోచించాల్సిన విషయం. సో పూర్తిగా కూడా ముఖ్యమంత్రిగానే ప్రధాన ప్రతిపక్ష హోదా నుండి దించితే వాళ్ళు ఆడిందే ఆట, వాళ్ళు చేసిందే రాజ్యం అనే కోణంలో మారిపోతుంది. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy చేసే ఒక కుట్రపూరితంలో దాదాపుగా ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళిపోయారు కదా. మిగతా వాళ్ళకు సంబంధించి ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అనుచర వర్గం ఆల్రెడీ చర్చలు జరుపుతుంది. ఏం జరుగుతుంది అనేది కూడా పూర్తి స్థాయిలో కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడాలి.